వచ్చిన వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే ఆ ఫుడ్ టోకెన్ వాటర్ టోకెన్స్
అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గౌరీ అమర్నాథ్ గారికి, మరొక యువ నాయకులు అనంతనాథ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మీకు ఒక సలహా ఇస్తాను.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చేసారు. వారు సుస్వాగతం. వారితో పాటు కూటమి నాయకులకి, కౌన్సిలర్లకి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం.
దీంట్లో 1200 మంది ఇక్కడ ఉన్నారు. వరుసగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీకు టోకెన్స్ నంబర్ల ప్రకారంగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా కోరుతున్నా. ఖచ్చితంగా సీరియల్గా వాళ్ళు ఏ వైపు ఎవరు వెళ్ళాలో చెప్పి కన్ఫ్యూజన్ లేకుండా పంపించండి. So thank you.
Tokens ఉన్నాయో వాళ్ళు మాత్రమే టోకెన్స్ దగ్గరికి వెళ్ళాలి. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎక్కడో అక్కడే కూర్చోవలసిందిగా కోరుతున్నాను. తర్వాత లంచ్ అవర్ వస్తే లంచ్ అవర్ మీ అందరూ కూడా ఏదో సమ్ 44 కంపెనీలు వచ్చినాయి. దాదాపు ఇప్పుడు ఎంతమంది రిజిస్టర్ అయ్యారు? చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులు, మూడు పార్టీల సంబంధించినటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ ఒక చరిత్ర చీరాలలో జాబ్ మేళా అనేటువంటి కార్యక్రమాన్ని పెడతాం. ఎక్కువగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో చీరాల కూడా ఒకటి. ఇవాళ ఒక్కరోజే ఈ కార్యక్రమం పెడితే సరిపోదు. భవిష్యత్తులో చాలా సందర్భాల్లో చాలాసార్లు కూడా ఈ జాబ్ మేళా లాంటి కార్యక్రమాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చీరాల్లో ఎక్కడ చూసినా ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు కనుక ఇక్కడ తయారైనటువంటి పిల్లలు ఎవరైతే చదువుకున్నారో వీళ్ళందరినీ కూడా బయట ప్రాంతానికి పంపించాలంటే ఇక్కడ వేదిక అవసరం వచ్చింది. ఆ సందర్భంగా ఇక్కడ జాబు మేళా అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం, దాదాపు 40 సంస్థలకు పైన ఇక్కడికి రావడం, దాదాపు 3000 మంది పైచిలుకు వాళ్ళు ఎవరైతే వాళ్ళందరూ కూడా వాళ్ళ నేమ్స్ నోట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పిలిచి ఒక క్రమ పద్ధతిలో ఇవాళ వాళ్ళకి ఇంటర్వ్యూస్ జరుగుతాయి. ఆ ఇంటర్వ్యూల్లో ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది సరిపోదు. రాబోయే రోజుల్లో 3 సెంటర్స్ని గమనించి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, అంటే ఏమీ తెలియనటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏ రంగంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగంలో వాళ్ళకి నిష్ణాతులు అయ్యే విధంగా వాళ్ళని మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా చీరాలకి ఒక ఆర్థికమైనటువంటి రిసోర్సెస్ కూడా వచ్చినట్టు అవుతుంది. మన పిల్లలందరినీ కూడా సక్రమైన దారిలో పెట్టాలన్న సదుద్దేశంతో ఈరోజు చీరాల శాసనసభ్యుడిగా నేను, మా కేడర్ మొత్తం కూడా కలిసి ఈరోజు పొద్దున్న నుంచి 2 రోజుల నుంచి కేడర్ మొత్తం కూడా కష్టపడుతున్నారు. అన్నీ మా దగ్గర ఉన్నటువంటి అన్ని హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా మరీ కొన్ని క్యాంపులు కూడా పెడతాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టేసి అందరికీ ఉపాధి దొరికేటట్టుగా ప్రయత్నం చేస్తాం. దీని ద్వారా ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఎదిగితే ఇది చీరాల అభివృద్ధిలో భాగస్వాములు అవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
చీరాల ప్రజలందరికీ నమస్కారాలు. చీరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఎంతోమంది నిరుద్యోగులకి ఇవాళ ఉద్యోగ అవకాశాలు కలగబోతున్నాయి. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు ఎవరెవరికైతే రావాలో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా, అర్హులందరికీ కూడా ఇక్కడ ఉద్యోగాలు లభిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటూ అంటానికి కూడా మేమందరం కూడా మా వంతు మేము కృషి చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలా సహకారాలు మనకు అందించబోతున్నారు. రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ త్రూ కూడా చాలామందికి ఉద్యోగాలు, ఉపాధి కలగబోతుంది. కాబట్టి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా బలపడి మన చీరాలను కూడా ఆర్థికంగా వీళ్ళందరూ బాగుపడిన తర్వాత ఆర్థికంగా చీరాల్లో కూడా అందరూ కూడా బలపడతారు. మన ప్రియతమ శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారు ఈ జాబ్ మేళాకి మొట్టమొదటిగా ఇనిషియేషన్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇది సంవత్సరానికి అట్లీస్ట్ ఒకటి రెండు సార్లైనా మనం జాబ్ మేళా కండక్ట్ చేసి ఇక్కడ అందరికీ ఉపాధి కల్పించాలని ఆయన పూనుకున్నారు. దాంతో మేమందరం కూడా మా క్యాడర్ కానీ అందరూ కూటమి పార్టీ అందరూ కలిసి దీనికి కృషి చేసి ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం. నమస్కారం. దాదాపు 42 కంపెనీలు వచ్చినాయండి. ఇంకా ప్లస్ ఇంకొక 4-5 కంపెనీస్ కూడా వచ్చినాయి. అలాగే 3300 మంది వరకు వచ్చున్నారు. ప్రస్తుతానికి 2600 రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. ఇంకా నాకు తెలిసి సాయంత్రం కల్లా ఈ కౌంట్ ఒక 4000 to 4500 మధ్యలో అవుతుందని ఆశిస్తున్నాం.